Y P L Constructions Dilsukh Nagar, Balapur, Nadargul, Vanasthalipuram, Hayath Nagar ప్రాంతాల్లో కొత్తగా ఇల్లు నిర్మాణం చేయాలనుకునే వారు సంప్రదించండి. Y P L Constructions, Y P L Constructions.
అదిరిపోయే డూప్లెక్స్ విల్లా దగ్గరికి అయితే తీసుకొని వచ్చినాను. మొదటిసారి మన ఛానల్ ని విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ముందుగా ఎలివేషన్ ఎలా ఉందో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మొత్తం బిల్డింగ్ వివరాలన్నీ కూడా చెప్తాను. డూప్లెక్స్ హౌస్ అండి ఇది మొత్తం కూడా. ఇది ఎక్కడుంది, ఏంటిది, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాను. ఆ వీడియో ఎక్కడ కూడా స్కిప్ కాకండి, పూర్తి వీడియో చూస్తేనే మనకి అది అర్థమవుతూ అవుతుంది. ఒకసారి ఎలివేషన్ చూసుకుంటూ మిగతా విషయాలు మాట్లాడుకుందాం, పదండి. పైన వ్యూ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో, చూడగానే నచ్చేస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ డూప్లెక్స్ హౌస్ మాత్రం. ఇలాంటి వీడియోస్ మీరు కూడా ప్రమోషన్ చేసుకుందాము అనుకుంటే మనకి స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు పూర్తి వివరాలు అర్థమవుతూ ఉంటాయి. మీకు ఇక్కడ పక్కనే స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ కూడా నియర్ బైగానే ఉన్నాయి. ఇది మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ అండి. ఈ కమ్యూనిటీలో చాలా వరకు అయితే చెట్లు అయితే సూపర్గా ఉన్నాయి. మనకి రోడ్డు సైడ్లో మొత్తం కూడా చెట్లు చాలా అందంగా ఉన్నాయి. మనకి పైన వ్యూ చూస్తే కూడా చక్కగా అయితే అర్థమవుతుంది. అంటే ఫుల్ ఫిలప్ అయిపోయింది ఏరియా మొత్తం కూడా. మీకు పూర్తి వీడియో చూపిస్తాను, వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మన బడ్జెట్లో మాత్రం ఈ ప్రాపర్టీ అనేది రావడం అయితే జరుగుతుంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మనకి ఇంటి ఎలివేషన్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో. మూడు హౌసెస్ పక్క పక్కనే ఉండడం అయితే జరిగింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీడియోలకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయకండి, పదండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో మొత్తం కూడా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఒకసారి మీరు వచ్చి విజిట్ అవ్వండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే కొనుగోలు చేస్తారు. అంటే కాలనీ చూస్తేనే ఆ విధంగా ఉన్నది. అసలు ఆ లోపట ఆ వైబ్ అయితే చాలా చక్కగా ఉన్నది కాలనీలో అయితే. ఆ ఎక్కడా కూడా మా ఎట్లా అంటే మీకు ఫుల్ పచ్చదనం తోటి నిండిపోయి ఉందండి మొత్తం కూడా. మొత్తం కూడా పార్కింగ్ ఏరియా, వాటర్ కి కూడా మనకి ఆ మున్సిపల్ వాటర్ అనేది రావడం అయితే జరుగుతుందండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి మనకి థర్టీ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, అంటే ఫిఫ్టీ అనేది డెప్త్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. నార్త్ ఫేసింగ్ లో చాలా మంది అడుగుతున్నారు నార్త్ ఫేసింగ్ హౌస్ కావాలి అని చెప్పి చెప్పి అలాంటి వారి కోసం ఈ ఉపయోగకరంగా ఉంటుందని మన ఛానల్లో వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే నచ్చే విధంగా అయితే ఉన్నది. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం పై పక్కకు కూడా మనకి మొత్తం కూడా టైల్స్ వర్క్ అనేది చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం నార్త్ ఫేసింగ్ లో ఉన్నటువంటి హౌస్ లోపలికి ఒకసారి ఎంటర్ అయిదాము. లోపల ఎంటర్ కాగానే ఫస్ట్ మనకి ఇక్కడ హాల్ ఏరియా అనేది చాలా చక్కగా ఉంది. మనకి ఫాల్ సీలింగ్ కూడా అయిపోయి ఉన్నది. మీరు ఎలాంటి రూపాయి ఖర్చు లేకుండా డైరెక్ట్ మనము గృహ ప్రవేశానికి అయితే రెడీగా ఉన్నదండి మొత్తం కూడా. ఆ మెయిన్ డోర్ కూడా మనకి టేక్ వుడ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ మనకి హాల్లో అయితే రెండు యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు. అక్కడ మనం టీవీ యూనిట్ కూడా పెట్టుకోవచ్చు అండి. మొత్తం కూడా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. కింద మనకి వైట్ టైల్స్ తోటి ఆ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. అంటే ఇక్కడ మనకి ఆ ఈ మరో సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు మనము, డైరెక్ట్ వెళ్ళిపోయే విధంగా. హాల్లో కూడా మనకి ఒకటి యూపీవీసీ విండో ఇచ్చారు. అదే విధంగా మనకి కిచెన్ లో కూడా విండో అయితే ఇవ్వడం అయితే జరిగింది. కిచెన్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో కిచెన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది మొత్తం కూడా ఆ ఇక్కడ పక్కకే మనకి వాష్ ఏరియా కూడా ఉన్నది. ఇది మొత్తం కూడా నూట అరవై ఎనిమిది గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగిందండి. మనం ఇప్పుడు ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ లో ఆ ఇది కింద బెడ్రూమ్ అండి. మనకి ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ అని చెప్పుకో చెప్పుకోవచ్చు క్యాజువల్ గా అయితే. ఇక్కడ వాష్రూమ్ కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తం కూడా మీకు క్లియర్ గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకుందాం అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ అయితే చేయండి. నూట అరవై ఎనిమిది గజాలు చక్కగా నిర్మించినటువంటి డూప్లెక్స్ హౌస్ అండి ఇది మొత్తం కూడా. ఇది మనకి రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ వరకు అయితే రావడం అయితే జరిగింది. మన ఛానల్ ని చాలా చక్కగా ఆదరిస్తున్నారు. చాలా చాలా thanks అందరికీ కూడా. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ ఇవ్వట్లేదు. మీరు లైక్ ఇవ్వడం ద్వారా మాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటుందండి. ఒక లైక్ చేస్తే. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో. మొత్తం మనకి ఈ వెంచర్ మొత్తం కూడా నలభై ఫీట్ల రోడ్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మనకి twenty four into seven security కూడా ఉంటుంది. మనకి మెయిన్ గేట్ లో ఎంటర్ కాగానే మనకి అర్థమైపోతుంది దాని వైబ్ ఎలా ఉంటుందో. మంచిగా ఇక్కడ అన్ని విధాల చాలా అంటే చాలా బాగున్నది. దీని ధర వచ్చేసి మనకి కోటి డెబ్బై లక్షల రూపాయలు చెప్తూ ఉన్నారు. కోటి డెబ్బై లక్షల రూపాయలు అంటే ఇక మీరు అర్థం చేసుకోవాలి. ఆ ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. మనం మరొక బెడ్రూమ్ ఇది మొత్తం కూడా మనం చూసుకోవచ్చు. ఆ ఈ విధంగా ఇక్కడ పూజ గది అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. పూజ గది కూడా మనము విజిట్ అవుతున్నాము. ఇక్కడ నుంచి మనం చూస్తే ఇది బాల్కనీ ఏరియా అనుకుంటా. ఓకే, ఇది బాల్కనీ ఏరియా అండి. ఈ బాల్కనీ ఏరియాలకు ఎంటర్ అయిపోయినాం కదా. మనకి బాల్కనీలో కూడా మంచి టైల్స్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా ఫాల్ సీలింగ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. కోటి డెబ్బై లక్షలు అంటే రీజనబుల్ ప్రైస్ అండి. మీకు నూట అరవై ఎనిమిది గజాలలో చక్కగా నిర్మాణం చేసినటువంటి ఆ డూప్లెక్స్ హౌస్ అండి మొత్తం కూడా. అంటే మనం ఎస్ఎఫ్టీ వైజ్ చూసుకుంటే మనకి రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగింది. ఇది మనకి Kowkoor ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది మనకి అవైలబుల్ గా ఉందండి. Kowkoor అంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ బొల్లారం రైల్వే స్టేషన్, బొల్లారం అంటే కొంపల్లిలో వెతుకుతున్న వారి కోసం కూడా ఇది చక్కగా అని చెప్పి చెప్పుకోవచ్చు. అదే విధంగా మనకి ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఇరవై నిమిషాలలో వచ్చేయచ్చు. సైనిక్పురి, ఏఎస్ రావు నగర్, ఈసీఐ ప్రాంత పరిసర ప్రాంతాలలో మనకి హౌస్ కోసం చూస్తున్న వారికి అయితే పర్ఫెక్ట్ అని కూడా చెప్పుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు అయితే ఉంటాయి. నేను పైన ఆల్రెడీ మీకు డ్రోన్ వ్యూ చూపించాను కాబట్టి పైకి వెళ్ళలేకపోతున్నాను. Thank you so much.